Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూద్దాం. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. దేవుని బిడ్డల్ని దేవుడు హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, మంచి కీర్తినిస్తాడు, మంచి అభివృద్ధిని ప్రభు ఇస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. మీరు ప్రత్యేకమైన జనాంగమై ఉన్నారు. మీరు ఈ లోక సంబంధులు కారు, కానీ దేవుని సంబంధులు, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలై ఉన్నారు. హల్లెలూయా. ఎందరైతే ప్రభువును అంగీకరించినారో, యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించినారో, మరి వారందరూ కూడా దేవుని పిల్లలై ఉన్నారు. పిల్లలంటే దేవుని రాజ్యమునకు వారసులై ఉన్నారు. హల్లెలూయా. పరలోకాన్ని ఇచ్చే దేవుడు ఈ లోకంలో మనకు ఆశీర్వాదాలు ఇవ్వడా, స్వస్థత ఇవ్వడా? హల్లెలూయా. తన సొంత కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించడానికి వెనుదీయని దేవుడు ఆయనతో పాటు సమస్తం మనకు ఎందుకు అనుగ్రహించడు? మనల్ని అంతగా ప్రేమిస్తున్న దేవుడు, తన ప్రాణాన్నే పెట్టిన దేవుడు, తన ప్రాణాన్నే బలిగా సిలువలో అర్పించిన దేవుడు నీ పాపములను క్షమించడా? నిన్ను ఆశీర్వదించడా? నీకు సహాయము చేయడా? హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఆమేన్. ఇక్కడ వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే, తాను సృజించిన సమస్త జనుల కంటే ప్రత్యేకంగా ఒక జనాంగాన్ని దేవుడు దీవిస్తా ఉన్నాడు. వారెవరంటే ఇజ్రాయేలు ప్రజలు, దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు, నిబంధనా జనులు కదండి. వారిని ప్రత్యేకంగా దేవుడు దీవించాలని ఆశపడతా ఉన్నాడు. అయితే దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మీరు నా మార్గంలో నడవండి, నా చిత్తాన్ని చేయండి, నేను చెప్పినట్లు మీరు జీవించండి, క్రమశిక్షణ కలిగి ఉండండి, ఇతరులతో ప్రేమగా ఉండండి, నీ దేవుడైన ప్రభువును ప్రేమించు, తర్వాత నీ పొరుగువారిని కూడా ప్రేమించు, సత్యాన్ని జరిగించు, నమ్మకంగా, న్యాయంగా, యథార్థంగా ఉండని ప్రభు చెప్తున్న ఆ మంచి మాటలు మరి ప్రజలకు దేవుడు చెప్తా ఉన్నాడండి. హల్లెలూయా. మరి ఈ రోజు కూడా దేవుడు చెప్పేది అదే. ప్రభువుని నమ్ముకున్నావా? యేసయ్యందు విశ్వాసం ఉంచినావా? క్రీస్తుని సొంత రక్షకుని అంగీకరించినావా? నీవు దేవుని కుమారుడివి, కుమార్తెవై ఉన్నావు. బాప్తిజం తీసుకున్న నీకు ఒక నిరీక్షణ ఉంది. అయితే ఈ లోకంలో దీవింపబడాలంటే నీవు నమ్మకంగా, యథార్థంగా ఉండడం నేర్చుకోవాలి. పాపపు మార్గంను విడిచిపెట్టాలి.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, దేవుని యొక్క ధర్మశాస్త్రమందు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు వర్ధిల్లుతాడు అని కీర్తన గ్రంథము మొదటి కీర్తనలో రాయబడ్డట్లు నీవు కూడా దేవుని మార్గంలో నడుచుకో, ప్రభువుకు విధేయుడిగా జీవించు. ఆయన నిన్ను అభివృద్ధి పరుస్తాడు, ఘనపరుస్తాడు, మంచి ఖ్యాతిని పేరును నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి అయ్యా. నేడే మరి ఈ రోజే యేసుక్రీస్తు ప్రభువారిని వారి హృదయంలో చేర్చుకొని నీ మార్గంలో నడిచే కృపనివ్వండి. ఇంకా లోకంలో పాపంలో ఉంటున్న బిడ్డలందరూ కూడా ఆ పాపాన్ని విడిచిపెట్టి నిజరక్షకుడైన యేసుక్రీస్తు మార్గంలో నడిచే కృపనివ్వండి. మంచి ఆశీర్వాదాలు ఇవ్వండి, మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మంచి స్వస్థత వారికి ఇవ్వండి, దీవెన ఐశ్వర్యం వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.